తర్వాత కొన్ని రోజులకి వరుణ్ రాజ్ నిధితో మెసేజ్ చేయడం మానుకున్నాడు. ఎందుకు వరుణ్ రాజ్ మెసేజ్ కూడా చేయట్లేడు, అసలు ఏమైంది అని మనోనిధి ఒక ఐదారు సార్లు వరుణ్ రాజ్కి మెసేజ్ చేసింది. మనోనిధి మెసేజ్ చేసిన ప్రతిసారి రిప్లైగా బండబూతులు వస్తున్నాయి. ఎందుకు ఇంత పచ్చిగా తిడుతున్నాడు అని అసలు విషయం ఏంటి అని ఫోన్ కాల్ చేసింది. ఒక ఫైవ్ టైమ్స్ కాల్ చేసింది. వరుణ్ ఫోన్ ఎత్తలేదు. ఎందుకే ఫోన్ చేస్తున్నావు పోరంబోక్ డాష్ ముండా అని రిప్లై ఇచ్చాడు. గలీజ్గా తిట్టడం, చాలా చీప్గా తీసి పడేసినట్టు మాట్లాడుతున్నాడు నిధితో. ఒక బజారు కుక్కని చూసినట్టు కూడా చూడట్లే నిధిని. అంతకంటే నీచంగా ఘోరంగా ఉన్నాయి తన మాటలు. నిధి వ్యక్తిత్వాన్ని హీనపరుస్తూ మాట్లాడుతున్నాడు. నిధికి చాలా బాధ కలిగింది. ఇక అప్పటి నుండి దసరా దాకా మెసేజ్ చేయడం మానుకుంది వరుణ్ రాజ్తో. నిధికి వరుణ్ రాజ్ అనే ప్రేమ పిచ్చి పట్టింది కాబట్టి తను తను చేసిన చెత్త మెసేజెస్ని కూడా చూసి మురిసిపోతూ అవి డిలీట్ చేయకుండా రోజు వాటిని చూసుకుంటూ కాల్ రికార్డ్స్ని వినుకుంటూ ఫోన్లో తన ఫోటో పదే పదే తదేకంగా చూస్తూ ఫోటోని ముద్దు పెట్టుకుంటూ ఫోటోని జూమ్ చేసి చూస్తూ సాయంత్రం అవ్వగానే ఆకాశం కేసి చూసి త్రీ స్టార్స్కి మొక్కుకునేది. ప్లీజ్ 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 ఆకాశంలోని దేవుడిచ్చిన చుక్కలారా, దేవుడు చేసిన చుక్కలారా, వరుణ్ రాజ్ నాకు మెసేజ్ చేయాలి, నన్ను చాలా ప్రేమించాలి, నా లవ్ సక్సెస్ఫుల్ అవ్వాలి అని మొక్కుకునేది. ఒక్కోసారి తనలో తానే నవ్వుకుంటూ ఏడుపు ముఖంతో ఉంటూ ఫేస్లో చాలా రకాల ఎక్స్ప్రెషన్స్ ఇస్తూ ఉండేది. బాధతో కూడిన ఫేస్ ఎక్స్ప్రెషన్స్ ఇస్తూ ఇలా రోజులు గడుపుతూ ఉంది. మనోనిధి సాయంత్రం నుండే ఎదురు చూస్తూ ఉంటుంది చుక్కల కోసం, త్రీ స్టార్స్ కోసం. ఏంటి ఈరోజు ఇంకా చుక్కలు రాలేదు లత అంటుంది నిధి. నువ్వు తిక్కదానివా మంచిదానివే, అప్పుడే వస్తాయానే చుక్కలు అంటుంది లత. అప్పుడు ఇంటికెళ్ళి మళ్ళీ ఫైవ్ థర్టీకి బయటికి వచ్చింది నిధి. ఫ్రెండ్స్ అందరూ ఎప్పుడు కలుసుకొని మాట్లాడుకునే అరుగుపై కూర్చుంటుంది. తర్వాత ఆరు గంటలకి ఫ్రెండ్స్ రావడంతో తరుణి, లత, అనూహ్యలతో కలిసి వారితో మాట్లాడుకుంటూ కూర్చుంటుంది. ఇంతలో ఆకాశం వైపు చూసి పైకి చూస్తూ మాట బయటికి రాకుండా ఏమేమో మాట్లాడుకుంటూ ఫేస్లో చాలా రకాల ఎక్స్ప్రెషన్స్ ఇస్తూ రిక్వెస్ట్ చేసినట్టుగా తనలో తాను మాట్లాడుకుంటుంది ఆకాశం వైపు చూస్తూ. అప్పుడు తరుణి, ఏందే దీని వింత చేష్టలు, ఓ అమ్మ నేను పోతా, జరుగురు జరుగురి నేను పోతా, నాకు భయమవుతుంది అది అట్లా చేస్తుంటే అంటుంది తరుణి కూర్చున్న ప్లేస్లో నుండి లేస్తూ. లేసే తరుణిని కూర్చోబెడతారు అను లత కలిసి. అప్పుడు అనూహ్య, ఏ ఆగవే, అది చుక్కలకి మొక్కుకుంటుందిలే, మనసులో ఉన్నది బయటికి చెప్పకుండా నేను అనుకున్నది జరగాలని మొక్కుకుంటుంది త్రీ స్టార్స్కి మూడు చుక్కలకి మొక్కుకుంటుంది అంటుంది అనూహ్య. ఆ మూడు చుక్కలు మీ ముగ్గురు ముత్తాతలా అంటుంది తరుణి. అయినా ఈ పిచ్చిదానికి ఎవరు చెప్పిర్రే గట్ల చేయమని, గట్ల మొక్కుకోమని ఎవరు చెప్పిర్రు అంటుంది తరుణి. అప్పుడు లత ఇదే అని అనూహ్య వైపు చూపిస్తుంది. తరుణి అనూహ్య వైపు చూసి నీకేం పనిలేదు దానికేం పనిలేదు, ఏ నిధి ఏం మొక్కుకున్నావో చెప్పు అంటుంది తరుణి. మొక్కుకున్నది బయటికి చెప్తే నెరవేరదంట, చెప్పకూడదంట అంటుంది మనోనిధి. అయినా నువ్వు చెప్పకపోతే నాకు తెలియదా ఏంది, నువ్వేం మొక్కుకుంటావో ఏం మొక్కుకున్నావో, గా వరుణ్ రాజు గాని గురించే కదా అంటుంది తరుణి. అప్పుడు లత దానికున్న బాధ అదే కదనే అంటుంది. తర్వాత తరుణి, ఇగో నిధి నీకో ముచ్చట తెలుసా, నాలాంటి లవర్ లేని దాన్ని మొక్కుకుంటే మనం అనుకున్నది ఖచ్చితంగా జరుగుతుందంటనే, నా దిక్కే చూసుకుంటా బయటికి చెప్పాలి నీ కోరిక, నేను దీవిస్తే ఖచ్చితంగా జరుగుతుందంటనే అంటుంది తరుణి. నిజమా అంటుంది మనోనిధి. ఆ నిజం ఒట్టు అంటుంది తరుణి. సరే సరే అయితే నేను మొక్కుకుంటానే అని తరుణి వైపు తిరిగి, వరుణ్ రాజ్ నన్ను చాలా ప్రేమించాలి, నాకు మెసేజ్ చేయాలి, ఫోన్ కాల్ చేయాలి, నన్ను పెళ్ళి కూడా చేసుకోవాలి అంటుంది మనోనిధి. అప్పుడు Taruni hey shut up shut up Nidhi అని గట్టిగా అరుస్తుంది. నాకు ఆగ్రహం తెప్పియకు భక్త అంటుంది. What happened Mataji అంటుంది నిధి. వాడు నిన్ను లవ్ చేస్తుండో లేదో ఆనికే క్లారిటీ లేదు, మెసేజ్కే దిక్కు లేదంటే పెళ్ళంట పెళ్ళి పిల్లకి, అయినా వాడు నిన్ను చేసుకోడు, ఆల్రెడీ వాడికి అని ఆగిపోతుంది తరుణి. వాడికి అని ఆగిపోయావేంటే, ఏమైంది వాడికి అంటుంది అనూహ్య. ఆ ఏమైంది అంటుంది నిధి. ఏం కాలేదులే, నువ్వు చెప్పినా నమ్మవు, అయినా నాకే ఇంకా క్లియర్గా తెలియదు అంటుంది తరుణి. వాడు నిన్ను చేసుకోడు మర్చిపో అన్ని అంటుంది తరుణి. నిధి తల కిందికేసి ఏడుస్తూ ఉంటుంది. నిధి తలని పైకెత్తి ఏ ఇది ఏడుస్తుందే తల్లి అంటుంది లత. నేను చెప్పిన కదనే అలా మాట్లాడొద్దని అంటుంది అనూహ్య తరుణి వైపు చూస్తూ. ఏ ఏడుస్తున్నావా, వామ్మ ఈ చిన్నదానికి గిట్లయితే చాలా కష్టమే తల్లి, ఊకో ఊకో నిధి, సారీ సారీ, ఇంకోసారి అననులే, చేసుకుంటాడు వాడు నిన్నే చేసుకుంటాడు అని బతిమలాడుతుంది తరుణి నిధిని. ఇలా కొన్ని రోజులు గడిచిపోయాక నెల రోజుల తర్వాత ఆ రోజు దసరా పండుగ. తెలంగాణలో దసరా పండుగ అంటే ధూమ్ధామ్గా చేస్తారు. ఆ రోజు తెల్లవారింది మొదలు పండుగ హడావుడి మొదలైంది. పచ్చని తోరణాలతో ప్రతి గుమ్మం కలకలలాడుతుంది. ఆవు పేడతో వాకిట్లో కల్లాపి చల్లి, చాంపి చల్లి, ఎర్రలుకు అలికి పచ్చని వాకిట్లో తెల్లని ముగ్గు పరిచి, ఎర్రని అలుకుపై తెల్లని ముగ్గు పెట్టి తీరిక లేని పనులతో అమ్మలు తిప్పలు పడుతుంటే, శుభ్రంగా కడిగిన గడపలు దాటుతూ పట్టు పరికిణీలతో గల్గల్ మనే కాళ్ళ పట్టీలతో గలగలలాడే గాజుల సవ్వడితో.
ఆడపిల్లలు నట్టింట సందడి చేస్తూ ఇంట్లోకి బయటికి తిరుగుతుంటే, తలలోని మల్లెజాజుల పరిమళాలు పరిమళిస్తుంటే ఆ అందమే వేరు. రకరకాల పూలమాలలు కడుతూ రకరకాల పూలమాలలు కడుతూ రోజా పూల కోసం రాయబారాలు చేస్తుంటే ఆ సందడే వేరు. ఊరు వాడ అంతా కూడా పండగ పూట సందడిగా ఉంది. పలు రకాల రుచులతో, పలు రుచుల కూరలతో, రకరకాల పిండి వంటలతో, కమ్మని వాసనతో ఊరిస్తుంది ఊరంతా. ఆ రోజు సాయంత్రం అందరూ ఊరంతా కలిసి ఒకటిగా చేరి డప్పుల మోతతో జమ్మికి వెళ్తారు. ఆ రోజు ఆడపిల్లలందరూ అందంగా తయారయ్యారు. చీరకట్టుతో కొందరు, లంగా ఓణిలో ఇంకొందరు చాలా ముద్దుగా ముస్తాబయ్యారు. ఇన్ని రోజులు దాగిన అందం మొత్తం ఆ రోజే కనిపిస్తుంది వారిలో. ముఖాల్లో చిరునవ్వులు విరుస్తూ చిలిపిగా చూసేవారు కొందరు, సిగ్గుపడుతూ కొసరి కొసరి నవ్వేవారు కొందరు, కాస్త సిగ్గు, కాస్త భయం, కాస్త ఆనందంతో తడబడే మాటలతో తనువుని పులకరిస్తూ నవ్వేవారు ఇంకొందరు, అందాలను ఆరబోస్తూ మౌనంగా చూసేవారు ఇంకొందరు, తనెక్కడా తనెక్కడా అని మదిలో అనుకుంటూ చిలిపిగా నవ్వేవారు ఇంకొందరు, రకరకాలుగా ధరించిన ఆభరణాలను చూసుకుంటూ మురిసిపోయేవారు మరికొందరు. ఇలా ఉంది ఆ రోజు ఆడపిల్లల తీరు. ఇక అందరూ కలిసి జమ్మికి బయలుదేరారు. ఒకరికి ఒకరు పండగ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఒకరికి ఒకరు చేతులు కలుపుకొని సెకండ్ ఇచ్చుకుంటూ, పాలపిట్టని చూసి జమ్మి ఆకులను పంచుకుంటూ ఆడపిల్లలు వాళ్ళ పరికిణీలతో, లంగా ఓణీలతో, లాంగ్ ఫ్రాకులతో నడుస్తూ దుమ్ము రేపుతున్నారు. ఆ దుమ్ములో పడి గిలగిల కొట్టుకుంటున్నట్టు అనిపించింది అబ్బాయిలకి ఆ రోజు ఆ అందాలని చూసి. మొత్తానికి అబ్బాయిలు హ్యాపీ. నిజమైన పండగంటే ఇదేరా అనుకుంటూ తృప్తి పడుతున్నారు. అబ్బాయిల చూపులన్నీ అమ్మాయిలపైననే ఆ రోజు. ఒక్కొక్కడు ఎన్ని సాంగ్స్ వేసుకున్నారో వారి మదిలో. వాళ్ళ కళ్ళన్నీ అమ్మాయిల సొగసులపైననే ఉన్నాయి. నిజం చెప్పాలంటే అమ్మాయిలతోనే పండక్కి కళ వచ్చింది. అమ్మలు, ఆడపడుచులు, కోడళ్ళు ఇలా స్త్రీలందరూ చక్కగా రెడీ అయ్యారు. అలాగే మనోనిధి, అనూహ్యలు కూడా ఆ రోజు ఎంత అందంగా రెడీ అయ్యారంటే మీరే చూడండి ఈ ఫోటోలో. బుట్ట బొమ్మల్లా, కుందనపు బొమ్మల వలె ఉన్నారు. చక్కని చుక్కల్లా మెరిసిపోతున్నారు. ఎన్ని చూపులు ఈ చుక్కల్ని చూశాయో అసలు ఆ రోజు.
చూడ చక్కని చుక్కల్లాంటి ఈ చక్కని ముద్దుగుమ్మలు హంస నడకలతో అందంగా వయ్యారాలు వలగబోస్తుంటే పురివిప్పిన నెమలి నాట్యమాడుతున్నట్టుగా ఉంది. ఈ అందమైన చక్కని చందమామ నిధి నెలవంక నడుముతో కలువ కాంతుల చూపుతో ఎర్రని లేత గులాబీ విరిసినట్టుగా నవ్వుని విరుస్తూ గాలికి ఊగే జుంకాలతో మెలితిరిగి ముందుకు వాలిన ముంగురులతో కురులతో నిర్మలమైన అమాయకమైన ముఖంతో అనూహ్య పక్కన నిలబడింది. వరుణ్ రాజ్ కోసం తన కన్నులు వెతుకులాటలో పడి నలుదిక్కులా చూస్తున్నాయి. కొద్దిసేపటికి వరుణ్ రాజ్ వచ్చాడు. మనోనిధిని చూసి చూపు తిప్పుకోలేకపోయాడు. ఆ రోజు త్రీ టైమ్స్ చూశాడు మనోనిధిని వరుణ్ రాజ్. నిధి వరుణ్ రాజ్ను చూడగానే ఆనందపడిపోయింది. ఇక ముస్తాబైన ముద్దుగుమ్మలు ఇంటి ఆడపిల్లలు వచ్చిన అతిథులకి ఆతిథ్యం అందిస్తూ ఉండటంతో ఆ రోజుకి పండగ ముగుస్తుంది. ఇక వరుణ్ రాజ్ ఒక నాలుగు రోజుల తర్వాత మనోనిధికి మెసేజ్ చేశాడు. పండుగ రోజు చాలా బాగున్నావే నువ్వు, నీ ఫ్రెండు నువ్వు ఇద్దరు చాలా బాగున్నారు అంటాడు వరుణ్ రాజ్. అవునా అంటుంది మనోనిధి. ఎవరన్నా ఎత్తుకుపోతే ఏం చేస్తారే అంటాడు వరుణ్ రాజ్. మేమెవ్వరికీ ఆ ఛాయిస్ ఇవ్వంలే అంటుంది నిధి. నీకు ఆ ఆఫ్ శారీ ఎవరు కట్టారే అంటాడు వరుణ్ రాజ్. అను కట్టింది అంటుంది నిధి. సూపర్ కట్టింది అంటాడు వరుణ్ రాజ్. అదేమో కొంచెం పైకి కట్టుకొని నాకేమో కిందికి కట్టింది, మంచిగా కట్టిందా అంటుంది నిధి. ఏ అలాగే కట్టాలి ఆఫ్ శారీ అంటే, నీకు తెలియదులే బాగా కట్టింది అంటాడు వరుణ్ రాజ్. నువ్వు కూడా బాగున్నావులే, నీ డ్రెస్ కూడా బాగుంది అంటుంది నిధి. కానీ ఆ రోజు మనసులో మాత్రం ఏంది ఈయన ఈ టీషర్ట్ వేసుకున్నాడు, ఏమన్నా బాగాలేదుగా అనుకుంది. ఆ టీషర్ట్ స్కై బ్లూ కలర్లో ఉంది, కొంచెం వైట్ కాంబినేషన్లో వైట్ కలర్ కాంబినేషన్లో ఉంది. అప్పుడు వరుణ్ రాజ్ నాదా అంటాడు.